అంగం పరిణామం. నాది చిన్నగా ఉంది. ఆ! నీది చిన్నగా ఉంది. ఇదో పెద్ద సమస్య.
హ్మ్.
అసలు ఎంతుండాలి? మీ శాస్త్రవేత్తలు ప్రిస్క్రైబ్ చేసిన సైజ్ ఏంటి అసలు?
సార్ డెఫినెట్‌లీ సైజ్ చాలా మ్యాటర్ చేస్తది.
సైజ్ డస్ మ్యాటర్.
ఈ రోజే <chuckles> సైజ్ డస్ మ్యాటర్ sir.
<laughs> Yes. ఆ!
ఈరోజే ఆహ్, ఒక అబ్బాయి వచ్చాడు. అతను కొంచెం హెల్తీగా ఉండే.
హ్మ్.
అయితే నేను ఎగ్జామిన్ చేశాను. ఏం చూసానంటే సార్ అస్సలు కనబడితే లోపలికెళ్ళిపోయిందది అంగం.
ఆ!
యూజువల్లీ చెప్తారు చూడండి. ఒక తాంబేలు ఉంది. దాని హెడ్ లోపలికెళ్ళిపోయినట్టు అట్లా ఉండే.
ఆ! ఆ! అవును. అవును. <clears throat>
అయితే నేను అంటే మనకు నేను ట్రీట్‌మెంట్ చేయొచ్చది. నేను అంటే అలాంటి మెడిసిన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే. ఓకే.
అయితే నేను అలాంటి మెడిసిన్స్ ఆయనకి ఇచ్ ఇచ్చాను ఈరోజే.
ఆ!
ఇది ఎందుకయిందో తెలుసా సార్ యాక్చువల్లీ ఏంటంటే ఆయనకు వెయిట్ ఎక్కువైపోయింది.
ఓకే.
ఒకటే జగల కూర్చొని పని చేస్తాడు.
<clears throat> ఓకే.
అక్కడ ఫ్యాట్ ఎక్కువ అవ్వడం వలన ఆ ఫ్యాట్ ఈస్ట్రోజెన్‌లో కన్వర్ట్ అయితది.
అచ్చచ్చచ్చ!
ఆ ఈస్ట్రోజెన్‌లో కన్వర్ట్ అయిన తర్వాత ఇక్కడ టెస్టోస్టెరాన్ లెవెల్స్ తగ్గుతది. అంటే బ్యాలెన్స్ ఉండాలి. మగధనం అంటే మగాడంటే టెస్టోస్టెరాన్ ఎక్కువుండాలి.
అవును.
ఒకవేళ టెస్టోస్టెరాన్ కాకుండా ఆహ్, ఈస్ట్రోజెన్ ఎక్కువైందంటే ఇక ఆడవాళ్ళది వస్తది అందులో.
అంతే గదా!
అలవాట్లన్నీ, మాటలన్నీ అవన్నీ వస్తాయి.
ఓహ్! అచ్చచ్చచ్చ!
సేమ్ అదే అక్కడే. ఒకవేళ ఆడవాళ్ళు ఇలా టెస్టోస్టెరాన్ ఎక్కువైంది, అది ఎక్కువైందంటే వాళ్ళకి మీసాలు రావడం, అది రావడం అవన్నీ స్టార్ట్ అయితాయి. వాయిస్ వాళ్ళు గట్టిగా అవ్వడం అట్లా ఉంటది.
ఓకే. <clears throat>
అయితే అందుకనే వాళ్ళు ఆహ్, ఈ సైజు డస్ మ్యాటర్.
అవును.
చాలా మందికి అంటే usually three point five inches ఉంటే చాలంటాను నేను.
త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అంటే ఇంతుంటదా సార్?
ఆహా! అంత ఉంటదండి.
ఇంత. ఇక్కడి నుంచి ఇంత వరకు.
యెస్. ఎరెక్ట్ స్టేట్‌లో కూడా అంటున్నా నేను.
ఆ! ఎరెక్ట్ స్టేట్‌లో ఇలా ఉండాలి.
ఆ! దానికంటే చిన్నగా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అంగం ఎప్పుడూనే మెత్తగానే ఉంటది.
చిన్నగానే ఉంటది కదా! అవును. అవును.
ఎరెక్ట్ అయినప్పుడు మినిమమ్ త్రీ పాయింట్ ఫైవ్ అయినా పర్వాలేదు.
<clears throat> ఓకే.
కానీ లావుండాలి.
ఓకే. ఇలా ఉండాలి. అంతే కదా!
లావుండాలి.
ఆ!
ఇది లావు అవుతదా? సన్నగా అవుతదా? లేదా? ఇది ఉట్టిగానే చెప్తున్నారు. వీళ్ళు అట్రాక్ట్ చేస్తున్నారు అన్నట్టు చాలామంది క అంటే ఆహ్, మాట్లాడతారు డాక్టర్స్ కూడా.
హ్మ్.
బట్ సైజ్ డెఫినైట్‌లీ తగ్గుతది. మా యునానిలో లిటరేచర్‌లో కూడా ఉంది.
హ్మ్. ఉందా? ఓకే.
ఆహ్, ఏందంటే ఆజాయ్ తనాసుల్ ఒకవేళ అంటే లాగర్ అయిపోతే అంటారు.
ఆ!
అంటే ఆహ్, లీన్ అయిపోతే. దృఢంగా ఉన్నప్పుడు lean అంటే సన్నగా అయిపోతది.
చిన్నగయిపోతాయి. <clears throat> ఆ! సన్నగా. ఆ!
చిన్నగా అయిపోతే.
<clears throat> హ్మ్.
దాని రూట్ దగ్గర నుంచి కూడా ఏదైనా అయిపోతే అని బుక్స్‌లో మెన్షన్ ఉంది.
ఓహ్!
మరి ఆ కాలంలో అంతా చూస్తూ ఇచ్చారు కదా! అంత్ ఈవెన్ హస్తప్రయోగం చేయడం వలన నష్టం ఉందని కూడా ఉంది.
ఉందా?
హస్తప్రయోగం చేయడం వలన నష్టమైతదని బుక్స్‌లో ఉంది.
సార్ మోడర్న్ డాక్టర్‌లేమో అసలు మీరు హ్యాపీగా చేసుకోండి. ఏ టెన్షన్ లేదు.
<chuckles>
ఎన్ని సార్లు చేసుకుంటారో చేసుకోండి అని చెప్తున్నారు.
చేసుకొని మా దగ్గర రండి.
<clears throat>
అది welcome for treatment అన్నట్టు అది.
అచ్చా! ఓకే.
చేసుకుంటారు. ప్రాబ్లమ్ ఉంటది. వాళ్ళొస్తారు డెఫినైట్‌లీ. మేము ట్రీట్‌మెంట్ ఇప్పుడు చాలామంది మోడర్న్ ఆండ్రాలజిస్ట్స్ కూడా అంటున్నారు.
ఓకే. హ్మ్.
చేయొద్దు. ఒక బ్యాచ్ ఉంది చేస్తారు.
అవునా?
చేయడం వలన ఇలా వస్తది. మీకు ప్రాబ్లమ్స్ అవుతాయని చెప్తున్నారు ఓపెన్‌లీ.
ఓకే.
మా సిస్టమ్ అయితే యునాని మెడి మెడిసిన్ అయితే ఏం చెప్తదంటే అవాయిడ్ చేయాలి. చేయకూడదు. అది చేస్తే మీకు ఒక రోగం, ఒక ప్రాబ్లమ్ వస్తదంటారు.
ఓకే.
డెఫినైట్‌లీ వస్తున్నాయండి.
అవునా?
ఏం ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే, ఇప్పుడు అతను పెర్ఫార్మ్ చేయట్లేదు. అతను సూసైడ్ వరకు వెళ్ళిపోతున్నాడు. మరి ఎందుకండి అలాంటిది ఎంకరేజ్ చేయడం?
ఓకే.
తప్పు అది అంటే ఖతం. మీరు మీ ఫ్యామిలీలో ప్రోత్సహించలేరు. మీ ఇంట్లో మీరు చెప్పలేరు. మీ ఫ్యామిలీస్, మీ అబ్బాయిలను చేయండి, చేయకపోద్దని.
ఓకే.
చేయొద్దంటారు కదా! ఎవరైనా అంతే కదండీ.
అవును.
చదువు పడుకో అంటే నువ్వు కెరియర్ మంచిగా చేసుకోరా బాబు నువ్వు.
అవునవునవును.
ఆహ్, చదువుకోవాలి మంచిగా, అవన్నీ చేయొద్దు.
<clears throat>
ఆహ్, మంచిగా ఉం అంటారు కదా! అంతే కదా! అలా నడుస్తది.
హ్మ్.
అంతేగాని ఇక చేసుకోండి అంటే వాళ్ళు అతిగా చేసుకుంటారు. అతిగా అంటే ఏంటి? <smacks lips> ఒకసారి చేసుకున్నా, పది సార్లు చేసుకున్నా అది ప్రాబ్లమే ప్రాబ్లమ్.
అవును.
చాలా మందికి ఏంటంటే it is it is bad habit అండి.
<clears throat> సార్ కొంతమంది పిల్లలైతే ఉద్యమంలాగా చేస్తుంటారు దాన్ని.
మంచిది కాదు. అవును.
రోజుకు పది సార్లా అట్లా.
ఓహ్! ఓహ్! అది మంచిది కాదు అది.
ఆ!
అది అంటే it's not good for the society also.
ఆ!
ఏంటది? అరే మంచిగుండాలి. ఆ పోర్న్ మూవీస్ చూసుకుంటూ అవన్నీ చేసుకుంటూ మంచిది కాదు కదా!
యాహ్! సార్ పోర్న్ మూవీస్ ఎఫెక్ట్ ఎలా ఉంటది సార్ దాన్ని?
ఏకాంతం. చూస్తారు. అలాగే వాళ్ళు చూసి అట్రాక్ట్ అయ్యి వాళ్ళేందంటే అది దాంట్లో ఇండల్జ్ అవుతారు.
అవును.
అయిన తర్వాత వాళ్ళకు ఆహ్, అలాగే ఉండిపోద్ది అన్నమాట. ఆహ్, అది చూస్తేనే వస్తది మళ్ళా. మరి ఇగ పెళ్లయితది అదైద్ది దాని తర్వాత ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
సమస్యలు రాంగానే మా దగ్గరొస్తారు.
ఖతం. ఓహో!
నేనైతే ఫస్ట్ నుంచే చెప్తాను వద్దు బాబు చేయొద్దు. ఏ పేషెంట్ వచ్చినా గాని మీరు ఇది చేసారా? అతనే చెప్తాడు. అవును సార్ చేసినా, అవును సార్ చేసినా, చేస్తా చిన్నగా అయిపోయింది సార్, నాది అది అయిపోయింది సార్ అందరూ చెప్తారు. మరి ఎంతమంది ఎందుకు చెప్తున్నారండి?
ఆ! ఆ!
కదా! అసలు మంచిగుంటే నార్మల్ ఉంటే ఏం కాదంటే అందరూ చేసుకుంటుండే కదా!
మరి
ఆ! ఏందంటే అతనుకు ఒక భావం ఏందంటే తప్పు చేస్తున్నానని అనే భావం ఉంటది.
గిల్టీ కాన్షియస్‌నెస్ ఉంటది.
ఓకే. గిల్టీ కాన్షియస్‌నెస్ కూడా మంచిది కాదు కదా!
అవును. <clears throat> హ్మ్. అంతే కదా! తప్పు కదా!
అతను కూడా అది ఆ గిల్టీ కాన్షియస్‌నెస్ వచ్చినా గాని అతను ఆహ్, షాక్ అవుతాడు.
సైకలాజికల్‌గా దెబ్బతింటాడు.
సైకలాజికల్లీ దెబ్బతింటాడు.
అవును. అవును.
పని చేయడు, అది చేయడు, నేను దేనికి పనికిరాను, మా ఆవిడ దగ్గర ఎలా పోవాలి, అమ్మా మా ఫ్రెండ్ అన్నాడు, మా ఫ్రెండ్ అట్లుంది, ఇట్లుంది అన్నాడు వస్తది.
అవును. అవును.
ఇంకా ఇవ్ అతను చేస్ ఎవరైతే హస్తప్రయోగం చేసుకోరో వాళ్ళ అంగం మంచిగుంటది.
ఓకే.
ఎవరైతే చేస్తారో వాళ్ళ అంగం డెఫినైట్‌లీ ఎఫెక్ట్ అవుతది.
మరి వీర్యం అనేది ఎప్పుడప్పుడు ఉత్పత్తి అవుతూనే ఉంటది. ప్రొడ్యూస్ అవుతూనే ఉంటది.
హ్మ్.
రైట్? ప్రతిరోజు సెక్స్ చేయడం భార్యతో గాని, బయట గాని చేయడం అనేది కుదరని పని.
హ్మ్.
రైట్?
అవును.
ఎప్పటిదప్పుడు చాలా మందికి నిద్రలోనే ఎళ్ళిపోతా ఉంటది.
హుహు.
అది కరెక్టా? తప్పా?
సరే అదే అవ్వాలి. యాక్చువల్లీ ఎవరైతే హస్తప్రయోగం చేసుకోరో వాళ్ళకు నిద్రలో ఎళ్ళిపోతుంది. అది నైట్‌ఫాల్ అంటారు.
ఆ!
It is common.
Okay. Oh!
నాక్టర్నల్ ఎమిషన్ అంటారు. అది కామన్.
అచ్చా!
ఎప్పుడైతే ఎక్సెస్ అవుతదో అప్పుడు ప్రాబ్లమాటిక్.
హ్మ్.
అక్కడ ఎక్సెస్ అంటే ఎక్సెసివ్ నైట్‌ఫాల్ అవ్వకూడదు.
ఓకే.
ఆహ్, ఎక్కువగా ఒకవేళ
అంటే దానికి పారామీటర్స్ ఏముంటాయి ఎక్సెసివ్ అంటే? మరి దాన్ని వాడకపోతే నిర్విరామంగా ప్రొడ్యూస్ అయితదది.
వాడకపోతే కాదు సార్.
<clears throat>
ఇదేంటంటే మనకు మీకు సెక్స్ మీరు చేస్తారు మీ ఆనందం కొరకు.
అవును.
కానీ దేవుడేమంటాడంటే మీరు పిల్లలు సృష్టించాలి.
యెస్.
పిల్లలు మీకు పుట్టాలనే అది ఒక ఆహ్, ఆబ్జెక్ట్ అది.
అవును. ఆర్గాన్‌లాగా చేసి పెట్టారు. అవును.
అది ఆబ్జెక్టివ్ అది.
అవును.
అయితే ఎప్పుడైతే కలుస్తారో వాళ్ళు, అప్పుడు పెళ్ళైన జంటలు కలుస్తుంటారు నార్మల్లీ.
యెస్.
ఇప్పుడు ఏందంటే స్పెర్మ్ వెళ్ళి అక్కడ ఎంతసేపు హెల్తీ ఉంటది, అంతసేపు వరకు ఉంటది. ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్పెర్మ్ తయారైన తర్వాత ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు లైవ్ ఉంటదది. అంటే మంచిగుంటది.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కప్పుడు మూడు, నాలుగు రోజులు కూడా ఉంటది.
<coughs>
అప్పుడప్పుడు ఏంటంటే యోనిలో పోయిన తర్వాత కూడా ఆహ్, ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు కూడా ఉంటది.
ఓకే.
అట్లా అంటే హెల్తీ స్పెర్మ్స్ గురించి.
రైట్. రైట్. ఆ!
అయితే ఏంటంటే ఇప్పుడు ఆహ్, ఆ సమయంలోనే అది కోరికలొస్తాయి. నిద్ర అది ఇది వచ్చి ఎళ్ళిపోతది. యంగ్ ఏజ్‌లో కొంచెం ఎక్కువ ఎళ్తది. ఏదో స్వప్నం వస్తది. అది స్వప్న అంటారు.
అవును. కలలు అదే కలలొస్తాయి.
కలలొచ్చ కలలొస్తది ఎళ్ళిపోతది.
కలలోనే ఎళ్ళిపోతాయి. చాలా భయపడిపోతారు తెలుసా మీకు యూతు.
అవును.
తాయెత్తులు కట్టించుకుంటారు. ఏమేమో చేస్తారు. అయ్యో! ఆ నిద్రలో పోతుంది నాకు అని.
ఆ! ఈ దీన్ని మా యునానీలో అగైన్ కస్రత్ ఐతేలామ్ అంటారు.
అచ్చా!
ఎహతెలాం అంటే నిద్రలో వీర్యం వెళ్ళిపోవడము.
హుహుహు.
కస్రత్ ఐతేలామ్ అంటే ఎక్కువగా.
ఓహో!
ఇప్పుడు కసరత్ ఎక్కడ? ఎక్కువ ఎక్కడ? అంటే ఇప్పుడు మేము అదే చెప్తాము. ఒకవేళ వీక్లీ వన్స్ అవుతే ఓకే. అంటే నెలకు నాలుగు సార్లా Fine.
ఓకే. Is fine. ఆ!
పర్వాలేదండి వీక్లీ ట్వైస్ కూడా అయినా పర్వాలేదు.
ఓకే.
ఒకవేళ అంటే ఒక నా ఆరు సార్లు, ఎనిమిది సార్లు నో ప్రాబ్లమ్. డైలీ అవుతుందంటే ప్రాబ్లమాటిక్.
ప్రాబ్లమ్. ఓహో!
ఇక అతను సైకలాజికల్ ఎఫెక్టెడ్ అవుతాడు, బక్కగా అవుతాడు, ఏం తినడు, అమ్మ ప్రాబ్లము.
<laughs>
అరే నీకు వేడి ఇప్పుడు ఈ మధ్యలో ఏం చేస్తారంటే, అరే నువ్వు చాలా వీక్ అయిపోతున్నావురా బాబు అని తీసుకొచ్చి ఇస్తారు.
అవును. అవును.
అది వేడి వలన ఆ ప్రాబ్లమ్ అవుతుంది అతనికి. ఇంకా వేడి బాదాంలు, పిస్తాలు అవి ఇస్తారు. ఇక తింటా ఉంటాడు, ఇంకా అయితేనే ఉంటది ఇక. ఆహ్, నేను ఇంతకుముందు చెప్పాను కదా మీకు, అతనికి ఆ ట్రీట్మెంట్ అవసరం.
అవును.
ఫస్ట్ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ అవసరం అతనికి.
కరెక్ట్. కరెక్ట్. చల్లగా బాడీని చల్లగా చేయడం.
చల్లగా ముస్కిన్ ఆ! ముసకినాథ్ అవి ఇవ్వాలి అతనికి.
అవును.
సుకూన్ ఇవ్వాలి. అంటే అంటే శాంతి ఇవ్వాలి. శాంతి ఇచ్చేటివి మెడిసిన్స్ ఉండాలి అతనికి.
వావ్!
బలం కొరకు ఇవ్వద్దు. బలం కొరకు ఇవ్వని ఇంకా వెళ్ళిపోతాయి.
ఇస్తే ఇంకా అయిపోతుంది. ఓహో!
ఇలా పోతది. అందుకే ఏంటంటే ఈ అబ్బాయిలు ఇక మీరు చెప్పినట్లు ఆహ్, తాయెత్తులు కానివ్వండి, ఆహ్, అక్కడ పోయి అక్కడ దువా చేయండి, అది చేయండి అనుకుంటే చాలామంది ఏదో ఏమైపోయిందో మా అబ్బాయికి అన్నట్టు ఆహ్, బక్కగా అయిపోతున్నాడు, ఇదైపోతున్నాడు.
<chuckles> అవును.
వాళ్ళ పేరెంట్స్ కూడా అసలు ప్రాబ్లమ్ ఇది ఉంటది.
బా
బక్కగా అయితున్నాడు, మళ్ళా బలం సిరప్‌లు అవి ఇవి రాస్తే మళ్ళా అవుతూనే ఉంటాయి.
మళ్ళా తాగుతూనే ఉంటాడు. మళ్ళా అవుతూనే ఉంటది.
ఇది. అయితే ఈ దీనికి ఇలా అవుతే మోడర్న్ మెడిసిన్‌లో అది ఒక రోగం కాదంటారు.
హ్మ్.
It is not a problem.
ఆ!
మీకు ఏందంటే ఉన్నది వెళ్ళిపోతుంది. ఏంది ఓ టన్నులది వ వస్తూనే ఉంటది. ప అది మీరు వెళ్తూనే ఉంటది. ఏం కాదంటారు.
అవును.
అలా ఎలా అవుతదండి? తప్పు కదా! ఇప్పుడు కళ్ళలో నీళ్లున్నాయి.
హ్మ్.
ఏడుస్తూనే రావాలి కదా!
అంతే కదా!
వస్తూనే ఉంటాయి.
<laughs> అబ్బా!
<laughs> మ ఉన్నాయి మస్తున్నాయి ఉండని రానివ్వండి ఏం కాదు ఏమైతది మీకు?
ఏం చెప్పారు. అవును. ఆ! <clears throat> ఏ ట్యాంకర్ ఉంది పో don't worry.
ఏ ఏమైతది ఇంకా వస్తూనే ఉంటదంటే తప్పు అలాగే.
<laughs> అర్థం.
అలాగే ఏందంటే ఇది కూడా సెమెన్ సెమినల్ ఫ్లూయిడ్ ఎప్పుడైతే వెళ్ళిపోతది కదా సార్!
వావ్! సూపర్. సూపర్. అవును. అవును.
అప్పుడేందంటే అది ఆపాలి. మేము ఆపుతాం. మేము medicines ఇస్తాం.
<clears throat>
దాని తర్వాత అది ఆగుతది. దాని తర్వాత వాళ్ళు మంచిగా హెల్తీ కూడా అవుతారు.
హ్మ్.
అవి కూడా చూసాం మేము. లేకపోతే అతని కాన్ఫిడెన్సే రాదు. ఇక నేను దేనికి పనికి రాను, నాకు ఇట్లా వెళ్ళిపోతుంది, ఇక నేను పెళ్లి చేసుకోలేను, ఇక అది అది సైకలాజికల్ అంటారు.
అంతే గదా!
డిప్రెషన్ పోతున్నాడు. కానీ మనం పది సైకియాట్రిస్ట్ దగ్గర పోయి పది లెక్చర్లు ఇవ్వ ఇవ్వకుండా నువ్వు ఇది వాడు బాబు, ఇది తక్కువ అయితే అది తక్కువ కాగానే అతని కాన్ఫిడెన్స్ వస్తుంది. అంతే కదా, ఇంకేంది అట్లా.
అంతేగా మరి.
అయితే ఏ లిటరేచర్ వాళ్ళకండి, యునాని మెడిసిన్ ఇది చెప్తుంది అంతే.